Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపచేసెదను. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనము. ప్రార్థనా మందిరము అనగా దేవుని ఇల్లు. ఈ దినాన దేవుని సముఖములో మనకు ఆనందము ఉంది, సంతోషము ఉన్నది. అయితే మనము ఆనందము కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తాము, కానీ ఆనందాన్ని పొందుకోలేము. ఒకవేళ పొందుకున్నా అది తాత్కాలికముగా ఉంటుంది. కానీ మన దేవుని మందిరములో దొరుకు ఆనందము శాశ్వతమైనది, అది ఎక్కడా దొరకనిది. అసలు దేవుని మందిరము అంటే ఏమిటి? మందిరము అంటే పరిశుద్ధుడైన దేవుని ఆరాధించే స్థలము, మన పాపములను ఒప్పుకొని క్షమింపబడే స్థలము, మనను పరలోకమునకు చేర్చే గవని. అలాంటి మందిరమును మనం ఏ విధముగా చూస్తున్నాము? కేవలము మన అవసరాలు చెప్పుకొని మనం తిరిగి వస్తే మనకు ఏమీ లభించదు. ఎప్పుడైతే ఆయనను మనం స్తుతిస్తామో, పాటలు పాడుతామో, ఇతరుల కొరకు వారి అవసరాల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు అసలైన సంతోషం మనకు కలుగుతుంది. దేవుని ఇల్లు అనగా ఒక కుటుంబము. ఆ కుటుంబం అంతా కలిసి దేవుని ఆరాధించినప్పుడు అక్కడికి దేవుడు దిగివచ్చును. కాబట్టి మనము దేవుని మందిరములో ఎల్లప్పుడూ ఆయనను స్తుతిస్తూ ఆనందించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.